హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక మంచి వ్లాగ్తో అయితే ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా?
ఇంకా అలా సరదాగా అయితే మా మమ్మీ వాళ్ళు వచ్చారని సరదాగా బయటకైతే వెళ్ళాము. వెళ్తే అక్కడ ఇన్ అండ్ అవుట్ అని అయితే ఉంది. ఇంకా దాంట్లో ఏముందనేది చూడడానికి అయితే వెళ్తున్నాం లోపలికైతే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము, ఏముంటాయోనని వెళ్తా ఉన్నాను. ఏముంటే ఇప్పుడు మీకు ప్రతి ఒక్కటైతే చూపించేస్తాను, చూసి చూస్తున్నారు కదా, అక్కడైతే చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, ఇంకా పిల్లలు ఆడుకునే టాయ్స్ ప్రతి ఒక్కటైతే ఉన్నాయి.
చేయండి.
చూస్తే అయితే అన్నీ కొనాలనిపించింది, కానీ ఏమి కొనలేము కదా, అన్నీ కొనాలనిపిస్తుంది అంతేకాని ఏం కొనలేము కాబట్టి ఇంకా సైలెంట్గా అయితే వచ్చేసిన. ఇంకా కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయురి. ఎక్కువ అయితే చాక్లెట్సే ఉన్నాయి. చూస్తుంటే మస్తు నోరు ఊరిపోతుంది, కానీ తీసుకోలేదు ఏమి. ఇంకా జ్యూస్లు, ఇంకా చాక్లెట్సే ఎక్కువ.
ఇంకా ఇక్కడైతే ఇంకా ఎక్కువైతే చాక్లెట్స్ ఉన్నాయని చెప్పా కదా. ఇంకా బ్యాగ్స్, బెల్ట్లు, ఇంకా పెన్స్, ఇంకా బిస్కెట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా చూస్తుంటే అయితే అన్నీ కొనాలనిపిస్తుంది. ఇంకా సరేలే అని ఇంకా వచ్చేసినాము.
ఇక్కడైతే అత్తమ్మ అయితే మనకి ఏమన్నా కావాల్సినవి ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తూ ఉంది. ఇంకా మా మమ్మీ మా డాడీ కూడా వచ్చారు కాబట్టి మంచిగా ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేసారు మంచిగా.
ఎక్కువ
ఇంకా ఇక్కడైతే పిల్లలకు కావాల్సినవి ఉన్నాయి ఎక్కువ. ఇంకా పిల్లలు ఆడుకునే టాయ్స్, ఇంకా చాలా పిల్లలకు కావాల్సిన బుక్స్ కానీ ప్రతి ఒక్కటి టాయ్స్ టాయ్స్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, అన్ని పిల్లలకు కావాల్సినవే ఉన్నాయి. ఇంకా మనమైతే ఊరుకుంటాము, మనకు కూడా ఏమేమి ఉన్నాయని చూస్తూ ఉన్నాము. ఇంకా
ఇంకా పిల్లలకు కావాల్సిన లంచ్ బాక్స్, ఇంకా వాటర్ బాటిల్స్, బ్యాగ్స్, ఇంకా చాలా ఉన్నాయి. షో పీసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాప్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడైతే షో పీసెస్ అయితే చాలా బాగున్నాయి. నేను చాలా చూశాను, నాకు చాలా బాగా నచ్చాయి. కానీ ఒకవేళ మీకు కూడా కావాలి షో పీసెస్ కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. పిల్లల వాటర్ బాటిల్స్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. ఇంకా కీ చైన్స్ విషయానికి వస్తే అయితే సూపర్ ఉన్నాయి, బొమ్మలు, రకరకాల బొమ్మలు. ఇవన్నీ పక్కన పెడితే అయితే మన ఆడవాళ్ళకి ఏం కావాలని చూస్తూ ఉంటాం కదా, ఏమేమి ఏమేమి ఉంటాయని నేనైతే చూస్తానే ఉన్నా మొత్తము. ఇంకొక దగ్గర చూస్తే అయితే ఇయర్ రింగ్స్, రింగ్స్ చాలా ఉన్నాయి. ఇంకా
ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే రింగ్స్ చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంక ఇక్కడైతే మొత్తం క్లిప్స్, బ్యాండ్, ఇవైతే బన్కి మనం క్లిప్స్ పెట్టుకుంటాం కదా, అది సూపర్ ఉంటుంది. మనం బన్కి క్లిప్స్ పెట్టుకుంటే ఇదైతే బ్యాండ్ చాలా బాగుంది. మనము పోనీ వేసుకునేటప్పుడు కూడా ఇది వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇంకా మనం ఇయర్ రింగ్స్కి వచ్చేసరికి అయితే స్టడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు స్టడ్స్ కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇట్లా స్టెప్స్ స్టెప్స్ అయితే పెట్టుకోవచ్చు, ప్రైస్లోనే ఉన్నాయి.
రీజనబుల్
ఇంకా మేమైతే ఒక లుక్ వేసుకున్నాం అలా తిరిగి మొత్తము. మా మమ్మీ, మా డాడీ, అత్తమ్మ, నేనైతే మంచిగా ఎంజాయ్ చేసినాము. మొత్తం తిరిగి ఏమేమి ఉన్నాయి మొత్తం చూసేసినాము. ఇంకా నెక్స్ట్ బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్. హ్యాండ్ బ్యాగ్స్ అయితే సూపర్ ఉన్నాయి. పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసరికి అయితే పార్టీ వేర్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే సూపర్గా ఉంది పార్టీ వేర్ బ్యాగ్స్ అయితే. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత మంచిగా ఉన్నాయి అని అనేసి. ఇంకా చాలా బాగున్నాయి, ఇంకా చాలా రకరకాలుగా అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే కొన్నే మీకు చూపించింది. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే అయితే రీజనబుల్ ప్రైస్ అయితే.
మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.